శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఇష్టపడే వాళ్ళతో మనం జీవితాంతం కలిసి ఉండడం కోసం నమ్మకంతో మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఇక్కడ మనం మందార ఆకుని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే, మందార చెట్టు దేవతా వృక్షంతో సమానం కాబట్టి మనం దేవుళ్ళను పూజ చేసేటప్పుడు మందార పువ్వులతో పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీ ఇష్ట దైవానికి, ఏ దేవుడికైనా సరే ఏదో ఒక రోజు మీకు కుదిరినప్పుడు ఉదయాన్నే స్నానం చేసేసి చక్కగా పూజించేటప్పుడు మందార పుష్పాలతో పూజిస్తే ఆ దేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా మనపై ఉంటుంది. అయితే మనం ఇష్టపడే వాళ్ళు మనతో జీవితాంతం కలిసి ఉండాలని మనం ఇష్టపడే వ్యక్తుల కోసం కావచ్చు, భార్యాభర్తల కోసం కావచ్చు, ఏ బంధంలో అయినా సరే న్యాయం ఉండాలి, కోరికలో కూడా న్యాయం ఉండాలి. ఎవరో ఒకరి కోసం చేసేస్తామంటే అస్సలు కుదరదు. అలాగే కొంతమందిని ప్రేమిస్తున్నామా లేదా అనేది ఒక క్లారిటీ తీసుకోండి. కొంతమందికి ఏంటంటే తెలియకుండా మనలో మనమే మనసులో పెట్టుకుని ఇష్టపడుతూ ఉంటాము. మన ఇష్టం అనేది అవతల వాళ్ళకి తెలియదు, అసలు వాళ్ళకి మనం చెప్పమే చెప్పము. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేస్తే రిజల్ట్ రాలేదంటే అది కూడా కరెక్ట్ అసలు కాదు. మీరే అర్థం చేసుకోండి. మీ ఇష్టం ఇద్దరి మధ్య ఉంది. ఒకప్పుడు విడిపోతారు చూడండి, అంటే ఏదైనా సరే ఒక గొడవ వచ్చు, ఒక మాట మాట అనుకుని ఏదో ఒకటి అనుకుని మధ్యలో విడిపోతారు చూడండి. అలాంటి వారికి ఈ పరిహారాలు అనేవి చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మనసులో ప్రేమ లేకుండా మనం ఏమీ కూడా చేయలేం కదా, అదొక్కటి మీరు అర్థం చేసుకోండి. అయితే మీరు ఒకప్పుడు చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉండి మధ్యలో థర్డ్ పర్సన్ వల్ల కానీ, లేదంటే మీ ఇద్దరి మధ్య మాట మాటనే కుదరక ఏదో ఒక దానివల్ల అనుకోని కారణాల వల్ల గొడవ వచ్చి చాలా ఎక్కువ దూరం అనేది పెరిగిపోతుంది. అప్పుడు మనకి చాలా భయం ఏర్పడుతుంది. ఇక మేము కలుస్తామా లేదా, మాకు ఆ వ్యక్తి ఎలా అయినా సరే కావాలి, ఆ మనిషి మమ్మల్ని ఇష్టపడుతున్నాడు, అయినా సరే ఈ మధ్య మాకు ఈ గొడవ వల్ల మేము దూరం అయిపోయాము, ఆ వ్యక్తి ప్లేస్లో ఎవరిని కూడా ఊహించలేము. మాకు ఆ వ్యక్తి జీవితాంతం కావాలి అని అనుకుంటే మీరేం చేస్తారంటే, మందార ఆకు అంటే మందార చెట్లు ఉంటాయి కదా, అందులో ఉండేటటువంటి ఒక మంచి ఆకుని, అంటే పెద్దగా శుభ్రంగా ఎటువంటి కన్నాలు లేకుండా ఉండేటటువంటి ఒక ఆకుని తీసుకోవాలన్నమాట. ఆ ఆకుని శుభ్రంగా నీళ్ళతో వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత చిటికెడు కానీ రెండు చిటికెళ్ళ కానీ పసుపు తీసుకోవాలి. అలా పసుపు తీసుకున్న తర్వాత కర్పూరం బిళ్ళలు, మీ ఇంట్లో పచ్చ కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అందులో ఒక రెండు బిళ్ళలు తీసుకొని మెత్తగా పొడిలాగా చేసుకొని పసుపులో కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మీకు చక్కగా మీరేం చేస్తారంటే, పసుపు కర్పూరం శుభ్రంగా కలిపిన తర్వాత అందులో ఒక చుక్క వాటర్ని యాడ్ చేసి, అంటే ఎక్కువగా కాకుండా కొంచెం వాటర్ కలుపుకొని పేస్ట్ లాగా వచ్చేలా కలుపుకోవాలి. మనకి కర్పూరం ఎందుకంటే ఇక్కడ పసుపు కర్పూరం అనేది చాలా పవిత్రమైనటువంటిది, అలాగే చాలా శక్తివంతమైనదనమాట. అయితే ఇప్పుడు ఆకు తీసుకొని ఆకు మీద మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి పేరు ఉదాహరణకి రాజేష్ అనుకోండి. ఆకు మీద రాజేష్ అని డైరెక్ట్గా మీరు ఏదైతే పసుపు కర్పూరం పేస్ట్ లాగా చేసుకుని కలుపుకొని ఉంచుకున్నారో ఆ పేస్ట్తో ఈ మందార ఆకు మీద రాసుకోవాలి. రాసుకుని పూజ చేయాలన్నమాట. పూజ చేసుకున్న తర్వాత, అంటే పూజ అంటే మనం అమ్మవారికి దీపం నైవేద్యం ధూపం వేస్తూ ఉంటాం కదా, అలా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకుంటూ ఉండాలి. అయితే పసుపు ఏంటంటే ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యను తొలగించడానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఉదాహరణకి ఒక అమ్మాయి పేరు మాధవి అనుకోండి. మీరు ఇష్టపడ్డ అమ్మాయి పేరు మాధవి అనుకుంటే అందులో అంటే పసుపు కర్పూరం పేస్ట్ మనం తయారు చేసుకున్నాం కదా, మందార ఆకు మీద రాసి ఉంచండి. అలా రాసిన తర్వాత మీరు అమ్మవారి దగ్గర దీపం పూజ చేసేటప్పుడు ఆ ఆకుని అమ్మవారి ముందు ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచుకున్న తర్వాత లాస్ట్గా కర్పూరంతో మనం హారతి అనేది ఇస్తాం కదా. ఎందుకంటే మనం ఏ దేవుళ్ళకైనా సరే మనం పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా కర్పూర హారతి చివర్లో ఇచ్చినట్లయితే ఆ పూజా ఫలితం అనేది తప్పకుండా మనకి దక్కుతుంది. అంతటి శక్తివంతమైనది కర్పూరం కాబట్టి, అందులో మంచి సువాసన కూడా దాగి ఉంది కాబట్టి కర్పూరం అనేది ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యలను దోషాలను తీసేయడానికి, ఇద్దరిని కలపడానికి కర్పూరం అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి పసుపు కర్పూరంలో కాస్త వాటర్ కలిపేటప్పుడు మీకు ఎవరినైతే మీరు కలవాలి అనుకుంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అనుకుంటున్నారో అమ్మాయి పేరు కానీ అబ్బాయి పేరు కానీ ఇలా ఆకు మీద రాసుకున్న తర్వాత దాన్ని తీసుకువెళ్ళి అమ్మవారి ముందు, మీ ఇష్ట దైవం ముందు మీ మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకొని, ఇలా మేమిద్దరం కలవాలి, మేము ఎప్పట్లాగే సంతోషంగా జీవించాలి, ఎప్పుడు కూడా కలిసి ఉండాలి, మా మధ్య ఎలాంటి సమస్య వచ్చినా సరే అది తలక్రిందులైపోవాలని ఈ పవిత్రమైనటువంటి పసుపు కర్పూరంతో ఇలా చక్కగా ఆ మందారు ఆకు మీద పేరు అనేది రాసుకుని పూజా మందిరంలో దేవుడి ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు దేవునికి నమస్కారం చేసుకొని మీ పనేది మీరు చేసుకోండి.
అది ఆ ఆకు వచ్చేసి ముందు ఒక వారం రోజుల పాటు ఆ దేవుడు ముందే అలాగే ఉంచేయండి. అయితే ఏ రోజైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అయితే ఉదాహరణకి ఆదివారం చేసుకున్నారు అనుకోండి, ఆదివారం మళ్ళీ వచ్చే ఆదివారం వరకు ఆ ఆకుని దేవుడు మందిరంలో అలాగే ఉంచేయాలి. సోమవారం చేసుకున్నారనుకోండి, మళ్ళీ వచ్చే సోమవారం వరకు ఆ ఆకుని అలానే ఉంచేయాలన్నమాట. కాబట్టి ఈలోపు మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అంటే మీరు ఎవరినైతే మీరు కావాలి ఇష్టపడి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారో వారు తప్పుతో వారు తెలుసుకొని వాళ్ళ నుంచి మీకు ఫోన్ అయినా ఒక మెసేజ్ అయినా లేదంటే ఏదో ఒకటి ఒక మంచి శుభవార్త అయితే వింటారు. మీకు ఉన్నటువంటి సమస్యలు దోషాలు మొత్తం అన్నీ పోయి అందులో మందార ఆకు మీద మనం ఇలా రాసి పెడుతున్నాం కాబట్టి మీ ఇద్దరిని కలపడానికి అమ్మవారి ఆశీర్వాదం అనేది మీ ఇద్దరి మీద చాలా చక్కగా ఉంటుంది. మీరు ఆ మందార ఆకు వారం రోజుల పాటు కూడా దేవుడి మందిరంలో అలాగే ఉంచేస్తారు కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఒక్కసారి ఇలా చేసి చూడండి, నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా ఉంచడం వల్ల మీకున్నటువంటి దోషమంతా కూడా పోయి అమ్మవారి యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద పూర్తిగా ఉంటుంది. ఇక వారం రోజుల తర్వాత ఈ ఆకును ఏదైనా పారే నీళ్ళలో కానీ, ఏదంటే లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, చెట్టు మొదట్లో కానీ ఎవ్వరికీ కనపడకుండా వేసేయండి. ఇంకా ఏమీ ఇబ్బంది ఉండదు. నమ్మకం ఉంటే చేసుకోండి, లేదు ఇలాంటివన్నీ కూడా మాకెందుకు ఇలాంటి నమ్మకం లేవు అంటే వదిలేసేయండి. అంతేగాని నెగిటివ్గా ఎటువంటి కామెంట్స్ అనేవి పెట్టకండి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ పరిహారం చేశారని మీకు తప్ప ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా చేసుకోవాలన్నమాట. దేవుడు మందిరంలోనే ఏదో ఒక మూలన ఆకుని ఎవరికీ కనిపించకుండా వారం రోజుల పాటు ఉంచాలి. అలా ఉంచినట్లయితే మీకున్నటువంటి సమస్యలు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.